Instant Family ఇదొక American family comedy drama film directed by Sean Andor. Movie run time one hour fifty nine minutes ఉంటుంది. ఫ్యామిలీతో చూడొచ్చు, బట్ ఈ టైం లైన్ దగ్గర ఒక్క వర్డ్ ఉంటుంది, అది ముందే చెక్ చేసుకొని ఓకే అనిపిస్తే మీ ఫ్యామిలీతో హ్యాపీగా చూడొచ్చు. ఇంకా మూవీ స్టోరీ విషయానికి వస్తే, పిల్లలు వద్దనుకునే మ్యారీడ్ కపుల్ అయిన ఎలే అండ్ పీట్ రిలేటివ్స్, నైబర్స్ నుంచి వచ్చే కొన్ని సూటిపోటి మాటల వల్ల పిల్లల్ని కందాం అనుకుంటారు. బట్ ఎలే పీట్కి అడాప్షన్ గురించి చెప్పి ఇది బెస్ట్ వే, మనం పిల్లల్ని దత్తత తీసుకుందాం అని అంటుంది. దానికి అగ్రి అయిన పీట్ అడాప్షన్ కొరకు అనాథ ఆశ్రమానికి వెళ్తారు. అడాప్షన్లో ఒక టీనేజ్ అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్న పీట్ ఎలేకి అనుకోకుండా ఆ అమ్మాయితో పాటు ఇద్దరు పిల్లలు బోనస్గా యాడ్ అవుతారు. ఇలా ప్రశాంతంగా ఉన్న ఈ కపుల్స్ లైఫ్లోకి ఈ ముగ్గురు పిల్లలు వచ్చాక ఆ పిల్లలు చేసే గోల వల్ల నరకం చూస్తారు. అనవసరంగా తొందరపడి దత్తత తీసుకున్నాం అనుకుంటారు. మరి పీట్, ఎలే పేరెంట్స్గా సక్సెస్ అయ్యారా లేదా, ఆ పిల్లల్ని హ్యాండిల్ చేయగలిగారా లేదా, చివరికి ఏమైంది అనేది మిగిలిన కథ.
ఇంకా మూవీ చూడొచ్చా అంటే ఎస్, డెఫినెట్లీ చూడండి అనే చెప్తాను. మూవీలో చాలా ఫన్నీ సీన్స్ ఉన్నాయి, అవి బాగానే పేలాయి. మూవీ ఫ్లో అయితే ఫాస్ట్గానే ఉంటుంది. బోరింగ్ సీన్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఫస్ట్ ఫిఫ్టీ మినిట్స్ అయితే మూవీ చాలా సరదా సరదాగా వెళ్ళిపోతుంది. తర్వాత కొన్ని ఎమోషనల్ సీన్స్ పడతాయి, అవి కూడా వర్కౌట్ అయింది మూవీకి. మూవీ ఎండింగ్ కూడా ఒక ఫీల్ గుడ్తో ఎండ్ అవుతుంది. మూవీలో అయితే ఎలాంటి యాక్షన్ సీన్స్, ట్విస్ట్లు ఉండవు. చిన్నపిల్లలు చేసే గోల బాగుంటుంది, బట్ చాలా లిమిటెడ్గా ఉంటుంది ఆ సీన్స్. ఫ్యామిలీ డ్రామా కాబట్టి యాక్షన్ సీన్స్ అవి ఎక్స్పెక్ట్ చేయకండి. తెలుగు డబ్బింగ్ బాగుంది. ఈ సినిమాకి నా rating three point five by five. మరెన్నో మూవీ రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి. జై హింద్.